నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన draksharamam చుట్టూ ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఇప్పటి వరకు మన ఛానల్లో ఇరవై ఐదు వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఇది ఇరవై ఆరవ వీడియో అనమాట. ఈ వీడియోలో punarvasu నక్షత్రం రెండవ పాదం వాళ్ళకి సంబంధించిన శివాలయం ఉన్న కరపక్షేత్రాన్ని చూద్దామండి. ఈ కరపక్షేత్రం ద్రాక్షారామానికి ఈశాన్య దిశగా సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రామచంద్రపురం కాకినాడ రోడ్డు మార్గంలో కరప బస్ స్టాప్ ఉంటుందండి. కరప బన్నీ కాంప్లెక్స్ సమీపంలో ఈ ఆలయం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ రామలింగేశ్వర స్వామి పర్వతవర్ధిని సమేతంగా మనకి దర్శనమిస్తారండి. punarvasu రెండవ పాదానికి సంబంధించిన జాతకులు జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి వచ్చే నక్షత్రమైనా సరే ఇక్కడున్న స్వామిని దర్శించుకున్న తర్వాత punarvasu రెండవ పాదం మిథున రాశికి సంబంధించిన నక్షత్రం కాబట్టి మిథున రాశి ఆలయమైన హసన్బాద్ ఆలయాన్ని దర్శించుకోండి. అలాగే హసన్బాద్ ఎక్కడ ఉంటుందంటే ద్రాక్షారామానికి దగ్గరలో ఉన్న హసన్బాద్ అండి ఇది. అక్కడ స్వామిని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామం భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే ఎలాంటి గ్రహదోషాలన్నా పోతాయని bheemakhandam లో చెప్పబడి ఉంది. ఈ ఆలయంలో punarvasu నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన శిశువులకి ఏమైనా దోషాలుంటే అభిషేక శాంతులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుందన్నమాట. ఆలయం చాలా ప్రాచీనమైంది. కాలక్రమంలో భక్తులు మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా బాగుంటుందండి. ఈ ప్రాంగణంలో ధ్వజస్తంభం, కళ్యాణ మండపం, నవగ్రహ మండపం, ప్రధానాలయం, చండీశ్వరుడు మొదలైనవి దర్శనమిస్తాయి. ముఖమండపంలో నందీశ్వర స్వామి ద్వారపాలకులు ఉంటారు. అంతరాలయంలో చిన్న నంది, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారనమాట. గర్భాలయంలో శ్రీ రామలింగేశ్వర స్వామి కొలువుతీరుంటారు. వాంభాగం నందు పర్వతవర్ధిని దేవి కొలువుతీరు ఉంటారనమాట. ఇక్కడ స్వామివారికి ప్రతి సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు కళ్యాణం జరుగుతుంది. మహాశివరాత్రి చాలా వైభవంగా జరుగుతుంది. అలాగే ప్రతి మహాశివరాత్రికి కూడా విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో చాలా బాగా పూజలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం కూడా జరుపుతారు. శరన్నవరాత్రులు, సుబ్బారాయుడు షష్ఠి కూడా చాలా వైభవంగా జరుగుతుంది ఇక్కడ. ఎలాంటి గ్రహదోషాలు లేని వారు కూడా ఈయన దర్శనం చేసుకోవచ్చండి. మనకి దర్శనం మాత్రం చేతే అన్ని దోషాలు పోతాయనే ఉద్దేశంతో నక్షత్ర శివాలయాన్ని చెప్పడం జరుగుతుంది తప్ప దోషాలు లేని వాళ్ళు దర్శించుకోకూడదని కాదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగంగా ఉంటుందనిపిస్తే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.